హాయ్ అండి, welcome to Deepika's kitchen అండి. ఈరోజు నేను తెలగపిండి కూర చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. తెలగపిండి ఇదిగోండి. దాంట్లో వేసుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకోవాలండి. ఇది ముందు పోపుకేమో అండి ఇది వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, మినపప్పు. కొంచెం గాను నూనె వేసి తాలింపు పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది తెలగపిండి కూర ఆరోగ్యానికి మంచిది కదండి. వారానికి ఒకసారైనా తింటుంటే హెల్త్కి మంచిదండి. లోపల మన పేగుల్లోనూ గట్టా ఉన్నది అంతా కూడా వెంట్రుకలు లాంటివి గట్టా ఏమన్నా ఉన్నా కూడా బయటికి పోతాయి అని గట్టా అంటున్నారండి. మరి ఈ కోవిడ్ వచ్చాక ఎక్కువ తెలగపిండి తినమంటున్నారు కదండి ఎక్కువ. ఇదిగోటి వాటర్ పెట్టాను. ఇది మిక్సీ చేసుకోవాలండి ముందు. మిక్సీ పట్టాక అప్పుడు వాటర్లో ఇది కూడా వేసి మరిగించుకుని, మరిగేటప్పుడు ఇది తెలగపిండి ఉంది కదండి పౌడర్, ఇది ఇది వేసి తిప్పుకోవాలన్నమాట అండి. ఈ వాటర్లోనే సాల్ట్ వేసేసుకోవాలండి మనం. ఇదిగోండి మరిగించే పేస్ట్ వేసాం కదండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను కదా, వాటర్లో వేసేసాను. దాంట్లోనే కొంచెం పసుపు వేస్తున్నాను, కల్లుప్పు వేస్తున్నానండి. వాటర్ బాగా మరగాలండి. చాలా సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్గా ఉంటుంది. కావాలంటే రొయ్యలు కట్టేసి పోపు పెట్టుకుంటారు. రొయ్యలు ఇష్టం లేదన్న వాళ్ళు వెజ్ కింద ఇలాగా మామూలుగా కందిపప్పు కూడా వేసుకుని చేసుకుంటారండి. ఇదైతే మామూలుగా ఉత్తి తెలగపిండి కూర ఒకటే అండి. ఇది ఈజీగానే ఉంటుందండి, టేస్టీగా ఉంటుందండి కర్రీ. మరుగుతుందండి వాటర్. కొంచెం ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు ఇది వేసి కలిపేస్తున్నానండి. ఇది బాగా దగ్గరికి ఉడకాలండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుందండి ఇది. ఇదిగోండి మొత్తం వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది కదండి. ఇలా ఇలా అయిపోవాలి. ఇది చాలా ఈజీ అండి, ఈజీ, సింపుల్, హెల్దీ అన్నమాట అండి. ఇది చాలా త్వరగా అయిపోతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచిగా కూడా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. గానుగ నూనెతో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఎండ్రాయిలు గట్రా తినేవాళ్ళు అయితే ఇష్టమైతే ఎండ్రాయిలు కూడా వేసుకుని తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ఏమంటే దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు ఆఫ్ చేసేసి పోపు పెట్టుకోవటం అండి.
ఇదిగోండి ఆయిల్ పెట్టాను. గాను నూనె కదండి, ఇలాగ నొరకింద వస్తుంది. పోపు వేస్తున్నానండి. ఇదిగోండి మినపప్పు, వెల్లుల్లిపాయ వేసేస్తున్నాను. ఇవ్వండి, ఎక్కువ వెల్లుల్లిపాయ వేసుకుంటే బాగుంటుందండి. ఇది వెల్లుల్లి కూడా నా ఆరోగ్యానికి మంచిది కదండి. డైలీ వెల్లుల్లిపాయ తినాలంటున్నారు కదండి. ఇలాగ మనం డైరెక్ట్గా తినలేం కానీ ఇలాగ కూరలో ఏమైనా వేసుకున్నా ఇది ఆయిల్లో మగ్గుతుంది కదండి, టేస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. జీలకర్ర వేస్తున్నానండి. తెలగపిండి కూరకి గాను నూనె వేసుకుంటే ఎక్కువ బాగుంటుందండి. ఇది తినేటప్పుడు కూడా కొంచెం గాను నూనె వేసుకుని కలుపుకుంటారండి రైస్లోకి. ఇది ఇదిగోండి కరివేపాకు వేస్తాను, ఎండుమిర్చి కూడా వేసేసాను. అంటే మనం రుబ్బేటప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రుబ్బుకుంటాం కదండి, దాన్ని బట్టి ఇందులో ఎండుమిరపకాయ కూడా వేసుకుంటే బాగుంటుందండి. పోపు అయిపోతుందండి. ఇదిగోండి తెలగపిండి ఉడకబెట్టాను కదా, అదండి వేసేస్తున్నాను.
చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది, హెల్దీ కూడా అన్నమాట అండి. ఇదిగో చూడండి, పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. ఇష్టమైతే ఇలాగ డైరెక్ట్గా రైస్లో వేసుకుని తినొచ్చు, లేదంటే కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని కూడా తింటారండి. ఆవకాయ పచ్చడి ఇది కలుపు తింటారు. అంతే అండి, తెలగపిండి కూర చాలా ఈజీ అండి, ఈజీ, చాలా సింపుల్. ఎలాగో అనుకుంటుంటారు కదండి, కష్టం అనుకుంటారు. ఏది కష్టం కాదని చేస్తే ఏదన్నా మన ఇష్టంగా చేసామనుకోండి, ఏదన్నా కూడా ఈజీగా చేయొచ్చు. ఇష్టపడి చెయ్యాలంతే. రాదు బాబోయ్ అనుకుంటుంటే ఏది రాదండి. నాకు ఫస్ట్లో ఏం వచ్చేది కదండి, అలా చేస్తుంటే అలవాటు అయింది అంతే. అందరూ పుట్టుతోనే ఎవరో నేర్చుకోం కదండి, అన్నీ అలా నెమ్మదిగా చేయగా చేయగా ఏదన్నా అలవాటు అవుతుంది అంతే కదండి. రెడీ అయిపోయిందండి ఇది. ఇదిగోండి, ఎంతో tasty, healthy and easy recipe అండి. తెలగపిండి కూర రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. ఓకేనండి, ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.